Welcome to MGTV. Vijayawada పాత ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నుండి నేడు ఎన్టీఆర్ జిల్లా district medical health officer polio చుక్కలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఢిల్లీ రావు హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పోలియో చుక్కలు పిల్లలకు వేయించడంలో తల్లిదండ్రులు నిర్లక్ష్యంగా ఉండవద్దని సూచించారు. మార్చి 3వ తేదీన యుద్ధ ప్రాతిపదికన 99% పోలియో చుక్కలు వేస్తున్నామని పేర్కొన్నారు. నగరంలో ముఖ్య ప్రాంతంలో పోలియో చుక్కలు వేయడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vijayawada municipal commissioner Swapnil Dinakar, mayor Bhagyalakshmi, CMHO Ratnavali తదితరులు పాల్గొన్నారు.
అందరం గట్టిగా చప్పట్లతో చక్కని ప్రదర్శన ప్రోత్సహిద్దాం. దయచేసి మీ రెండు చేతులు పైకెత్తి రెండు చేతులతో పోలియో అని ప్రతిజ్ఞ చేస్తూ గట్టిగా చప్పట్లతో.
దీనికి నిజంగా హెల్త్ డిపార్ట్మెంట్కి మనము ఖచ్చితంగా అప్రిషియేషన్ అనేటువంటి ఇవ్వాలి. దానికి సహకరించినటువంటి మిగిలిన అన్ని డిపార్ట్మెంట్స్కి, ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, ఎన్జిఓస్కి, డాక్టర్స్కి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అయితే దాంట్లో ఇంకా ఎక్కడైనా ఒకవేళ మనకి ఎప్పుడు కూడా prevention is better than cure అన్నట్టు ఎక్కడ కూడా లేనప్పటికీ కూడా ఇంకా ప్రభుత్వం మరొకసారి ప్రతి సంవత్సరం కూడా ఇదే కార్యక్రమాన్ని అనేటువంటి చేస్తుంది. రేపు పోలియో ఆదివారాన్ని మొత్తం ఎంటైర్ ఈ సుమారు 1000 బూతుల్లో సుమారుగా ఒక 70+ అనేటువంటిది మొబైల్ టీమ్స్ కూడా అనేటువంటి ఉన్నాయి. విఎంసి సిటీలోనే ఈ 2.5 లక్షల మంది పిల్లల్లో 1.5 లక్షల పిల్లలు అనేటువంటిది విఎంసీలోనే ఉన్నారు. సుమారుగా ఒక 370 నుండి 375 బూతులు అనేటువంటి విఎంసీలో ఉన్నాయి. సో ఈ ఎంటైర్ ఎక్సర్సైజ్ అనేటువంటిది జరుగుతూ ఉంది. సో దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని, ఎక్కడైనా అప్పుడే పుట్టినటువంటి బిడ్డ నుండి 5వ సంవత్సరంలోపు ఉండే వాళ్ళందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి పోలింగ్ మన పల్స్ పోలియో బూత్ దగ్గర తీసుకువచ్చి ఆ చుక్కలు వేయించుకోవాలని కొంచెం చెప్పేసి అని మీ అందరికీ కూడా పూర్తిగా అయితే ప్రతి తల్లికి పూర్తిగా అవగాహన అయితే ఉంది. మీ సహకారం వల్ల ఇంతవరకు ఇది సాధ్యమైంది. ఇంకా ఎక్కడైనా ఒకవేళ చదువుకోలేనటువంటి వాళ్ళు, స్లమ్ ఏరియాస్లో ఉండేటువంటి వాళ్ళు, తర్వాత ఎక్కడైతే నెగ్లెక్టెడ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉండేటువంటి వాళ్ళు కూడా మీరు కూడా తెలుసుకొని నియరెస్ట్ బూత్కి అనేటువంటి తీసుకురావాలి. దాన్ని కింద వాలంటీర్స్ అవ్వచ్చు, ఏఎన్ఎంస్ అవ్వచ్చు, ఆశాస్ అవ్వచ్చు, అంగన్వాడీ వర్కర్స్ అవ్వచ్చు, అంతా కలిసికట్టుగా అనేటువంటి మీరు కూడా తీసుకురావాలనుకుని చెప్పేసి అని మీకు కూడా ఇదొక అప్పీల్ రూపంలో అనేటువంటి చెప్తున్నాం. సో ఇది మనము ఎక్కడైనా ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పటికే పల్స్ పోలియోతో ఎఫెక్ట్ అయినటువంటి ఆ పాపులేషన్ ఉందో ఆ పాపులేషన్ అంతటినీ కూడా ప్రాపర్గా ఎన్యూమరేట్ చేసుకొని వాళ్ళకి ఫర్దర్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి కూడా ఎఫర్ట్ అనేటువంటి పెట్టాలి. మన జిల్లాలో దానికి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాము. ఆ లిస్ట్ అనేటువంటి తీసుకొని వాళ్ళ యొక్క బాగోగులు, వాళ్ళకి వచ్చేటువంటి ఆ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఉన్నాయి ఏంటి దాని గురించి ఒక యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేసుకుంటున్నాము. దానికి ఇప్పటికే మనకి ఇమ్యునైజేషన్ అధికారి అమృత్ గారు దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకున్నారు. సుహాసిని గారు అండ్ మనకి వెంకటేష్ గారు అంతా కూడా మొత్తం కలిసి ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేటువంటి ఇంప్లిమెంట్ త్వరలో చేస్తాం. Thank you.
నమస్కారం అండి. సో ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమం రేపటి గురించి ఈరోజు ముందుగా అవగాహన ర్యాలీ అనేది ఒకటి ఇక్కడ జీజీహెచ్ నుంచి మనకి పెట్టుకోవడం జరుగుతుందండి. ముఖ్యంగా తల్లిదండ్రులు అందరూ కూడా మీ అందరికీ కూడా పల్స్ పోలియో ప్రతి సంవత్సరం ఉంటుందని తెలుసు. కానీ మనం మధ్యలో కోవిడ్ వల్ల ఒక సంవత్సరం ఆగిపోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు పల్స్ పోలియో కార్యక్రమాన్ని మళ్ళీ మనం జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా, తల్లి కూడా ముఖ్యంగా తల్లి పుట్టినప్పటి నుంచి, అప్పుడు పుట్టినప్పుడు బిడ్డ నుంచి 5 సంవత్సరాల వరకు ఉండే ప్రతి బిడ్డకు కూడా ఈ వ్యాక్సిన్ అనేది, ఈ పోలియో చుక్కలు 2 చుక్కలు అనేది వేయించాలండి. కొంతమందికి చాలా అపోహ ఉంటుంది, ముందు రోజు వేయించాం కదా ఈ రోజు వేయించకపోతే ఏమవుతుంది అనుకుంటారు. ముందు రోజు వేయించినా పర్వాలేదు, ఈ ఒక్కసారిగా అందరూ కూడా వేసుకునే ఈ పల్స్ పోలియో కార్యక్రమంలో ప్రతి బిడ్డను కూడా చుక్కలు అనేది వేయించాలి. మన అందరికీ కూడా ఈ ట్రాన్సిట్ బూత్స్ ఇక్కడ ఉన్నాయండి. ఎక్కడంటే బస్ స్టాండ్లో, అలానే మన విఎంసీలో వచ్చిన రైల్వే స్టేషన్లో వీటిలో కూడా మనకి బూత్స్ అనేది పెట్టడం జరిగింది. అట్లనే మనకి రైల్వే స్టేషన్లో ట్రైన్స్ ఏమన్నా పెద్ద పెద్ద ట్రైన్స్ని కూడా ఒక 10 నిమిషాలు ఆపమని చెప్పాము. కలెక్టర్ గారి ద్వారా దానికి వాళ్ళకి అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అక్కడ ఆగిన ట్రైన్లో కూడా లోపలికి కూడా కొంతమంది వెళ్ళి ఆ పిల్లలకు కూడా మనం వ్యాక్సినేషన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడ స్లమ్ ఏరియాస్లు ఉంటారో, ఎక్కడ మనకి ఈ కన్స్ట్రక్షన్ సైట్స్ ఉంటాయో అక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉంటారు. కొంతమంది వేరే వేరే దగ్గర నుంచి మైగ్రేషన్ ఎక్కువ ఉంటుందండి మన జిల్లాలోకి, దట్టు విఎంసీలోకి ఎక్కువ మైగ్రేషన్ వాళ్ళు ఉంటారు. ఆ వచ్చే వాళ్ళందరూ కూడా.